ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 16వ తేదీ నుండి జూన్ 22వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. దీనివల్ల మీరు మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉంటారు. అలాగే ఈ సమయంలో చికిత్స చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే ఈ వారం కొత్త ప్రణాళికతో మీ ముందు ఎవరైనా మీకు కొత్త ప్రయోజనాల్ని చూపించగలరు. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తెలివి తక్కువ పని చేయవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి, ఎందుకంటే మీరు దాని నుండి ఆశించిన ప్రయోజనాల్ని పొందలేరు. అలాగే మీరు చాలా కాలం పాటు దగ్గరి బంధువును కలవాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు వారి ఇంటికి వెళ్లే అవకాశం వచ్చే అవకాశం ఉంది, లేదా వారు అకస్మాత్తుగా మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ఈ కారణంగా మీకు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని తినడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ వారం మీకోసం ఈ రంగంలో విషయాలు మరింత మెరుగుదల వైపు కదులుతున్నట్లు అనిపిస్తుంది. కార్మికులు కష్టపడి పనిచేస్తారు. మీరు ఈ సమయంలో మీకోసం ప్రార్థన చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది వారికి మరియు ఈ సమయం వారికి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ వారం విద్యారంగంలో విజయం సాధించడానికి వారి లక్ష్యాలకు కట్టుబడి ఉండాలి. మీ మునుపటి కృషి అంతా హరించవచ్చు. అందువల్ల మీ లక్ష్యాల గురించి ఆలోచిస్తూ ఈ సమయంలో ఏదైనా అడుగులు వేయండి. అలాగే మూడో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారంలో ఎవరైనా కొత్త ప్రణాళికలతో ముందుకు రావచ్చు మరియు కొత్త ఒప్పందాల ప్రయోజనాల గురించి మీకు ఆలోచన అందించవచ్చు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 44 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 17, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.